అని నేను ముస్లింలు ఉద్దేశించి అనలేదని చెప్పి తాజాగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి ప్రధాని. అసలు ఎవరు చెప్పారు అట్లా నేను అన్నానని? అసలు ఇందులో ముస్లింల మాట ఎందుకు వచ్చింది అని ఆశ్చర్యం వ్యక్తం చేశాడు ఆయన. ఇంకొక మాట చెప్పాడు, ఎక్కడ పేదరికం ఉంటుందో అక్కడ కుటుంబాల్లో పిల్లలు ఎక్కువ ఉంటారు అని కూడా వివరించాడు. హిందూ ముస్లిం అనేటువంటి భేదభావంతో నేను ఎన్నడూ మాట్లాడలేదు. అలా మాట్లాడడం మొదలు పెడితే నేను అసలు ప్రజా జీవితంలో ఉండటానికి అర్హుణ్ణి కాదు అని కూడా అన్నాడు. ఏంటి ఇంతలోనే ఇంత మార్పు? ఎందుకు ఇట్లా మోడీ మాట మారుస్తున్నారు? పిల్లల్ని ఎక్కువగానే వాళ్ళని, చొరబాటుదారులని ఆయన విమర్శించినప్పుడు ముస్లింలు ఉద్దేశించి అన్నాడా లేదా ప్రధాని గారు? మొన్నటి వరకు రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఇప్పుడు ఎందుకు సడన్గా మోడీ మాట మారుస్తున్నారు? ఏప్రిల్ 21న రాజస్థాన్లో ఎన్నిక అని చెప్పింది తన మేనిఫెస్టోలో అన్నాడు. అంతేకాదు, గతంలో కూడా మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు దేశంలో ఉన్నటువంటి అన్ని వనరుల మీద తొలి హక్కు ముస్లింలదే అని కూడా చెప్పాడు ఆనాడు. అంటే మన ఆడబిడ్డల మంగళసూత్రాలను కూడా లాక్కొని పిల్లలు ఎక్కువ కనే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చేస్తారు అని మాట్లాడాడు. ఇవాళ వారణాసిలో న్యూస్ 18 అనేటువంటి ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, ముస్లింలు చాలామంది మిత్రులు ఉన్నారు నాకు. ఈద్ రోజున మేము అసలు ఏం ముట్టుకునేవాళ్ళం కాదు, ఏం తినేవాళ్ళం కాదు. ముస్లిం మిత్రులు, ముస్లిం కుటుంబాల వారే వచ్చి మాకు ఫుడ్ ఇచ్చేవాళ్ళు. అయినా అసలు ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని కంటారని చెప్పి నేను ఎన్నడూ అనలేదు అని చెప్పి చాలా వివరణ ఇచ్చాడు ఆయన ఈ ఇంటర్వ్యూలో. ఎందుకు ఈ సడన్ యూటర్న్? ఇప్పుడు ఎందుకు మోడీ గారు బ్యాక్ ట్రాక్ అవుతున్నాడు తన గతంలో అన్న మాటల్ని? దీనికి అనేక కారణాలు చెప్పొచ్చండి. ఒకటేంటంటే ఆయన ఏప్రిల్ అనేటువంటి ఇమేజ్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఆ ఇమేజ్కి దెబ్బ తగిలేటువంటి ప్రమాదం వచ్చింది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీడియాలో ఆయన అన్న మాటలు ప్రముఖంగా వచ్చినాయి ముస్లింల మీద. దీంతో ఒక అడుగు వెనక్కేశారు అని అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే గతంలో ఆయన చేసిన కామెంట్ల వల్ల జరిగిన నష్టం, అభివృద్ధి అనే నినాదంతో మోదీ గారు వచ్చాడండి ప్రధానిగా. ఆయనకి వాళ్ళు ఈ పొజిషన్